ఫెలోషిప్. ప్రియులారా, సహవాసానికి భిన్నమైన పరిస్థితి. సహవాసం కలిసి ఉండనివ్వరు, కలిసి కూర్చొనివ్వరు, కలిసి మాట్లాడుకునివ్వరు. కలిసి అన్నదమ్ములకి ఒకటే గొడవలు, అక్క చెల్లెల మధ్యలో ఒకటే గొడవలు. అసలు మీరు ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళేనా అసలు అనిపిస్తుంది నాకు. ఆస్తుల కోసం గొడవలు. అరే తోడబుట్టిన ఒక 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 అక్క ఉందంటే ఆమెకు ఒక చెల్లిని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఆ చెల్లిని నీవు చూసుకుంటావనే కదా. అక్కకి నిన్ను చెల్లిగా దేవుడు ఆ ఇంట్లో ఉంచాడంటే అక్కకి ఏదైనా ఆపద వస్తే నువ్వు చూసుకుంటావనే కదా. ఒకరికొకరు సహాయం చేయకపోతే, ఒకరికి పక్షాన ఒకరు నిలబడకపోతే ఇక ఎందుకు ఆ ఫెలోషిప్ ఎందుకు చెప్పండి? ఎందుకు మరి ఒక తల్లి గర్భం నుండి ఈ లోకానికి రావడం ఎందుకు చెప్పండి? ఫెలోషిప్ లేదు, సహవాసం లేదు, సహాయం లేదు. ఎవరైనా కలిసి ఉన్నారంటే చాలండి, ఏదో ఒకటి చెప్పి చెడగొట్టాలి. ఎవరైనా సంతోషంగా ఉన్నారనుకుంటే చాలండి, ఎలాగోలాగా చెడగొట్టాలని ఒక స్పిరిట్ లోకంలో పనిచేస్తుంటుంది. ఇప్పుడు విడిపోయిన వాళ్ళందరూ ఒకప్పుడు కలిసి ఉన్న వాళ్ళంట. ఇప్పుడు విరోధులందరూ ఒకప్పుడు స్నేహితులేనంట. ఇప్పుడు ఎవరైతే విరోధులు అయిపోయి ఈడు మొహం ఆడు చూడలేకపోతున్నాడు, ఆడు మొహం ఈడు చూడలేకపోతున్నాడు, ఈమెను వా ఈమెతో ఆమె మాట్లాడలేకపోతే ఆమెతో ఏం మాట్లాడలేకపోతున్నాడు. ఒకటే పగ ప్రతీకారాలు. ఏంటి ఏ రాజ్యాలు పోయిందని గొడవలు నాకు అర్థం కాదు. సరే వీళ్ళు ఎవరు అని కొంచెం గతంలోకి వెళ్ళి చూస్తే ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఒకప్పుడు చాలా దగ్గరగా ఉంటారు. వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వీళ్ళు ఉంటారు. వీళ్ళ పిల్లలు ఎవరు మనకు అర్థం కాదు, వాళ్ళ పిల్లలు ఎవరు అర్థం కాదు. వీళ్ళ పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉంటారు, వాళ్ళ పిల్లలు వీళ్ళ ఇంట్లో ఉంటారు. ఎవరు ఎవరు కూతురు ఎవరో, ఎవరు కొడుకు ఎవరు కాదు, అంత థిక్గా ఉన్నవాళ్ళు ఇప్పుడు వీళ్ళంటే వాళ్ళకి పడదు, వాళ్ళంటే వీళ్ళు పడదు, దుమ్మెత్తి పోసుకుంటుంటారంటే ఫెలోషిప్ని పాడు చేసే దురాత్మ, ఐక్యతను పాడు చేసే దురాత్మ, సహవాసాన్ని పాడు చేసే దురాత్మ. నా దేవుడు నీకు సహవాసాన్ని దయచేయునుగాక.